హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి గోంగూర పులావ్. ఎంతో టేస్టీగా, స్పైసీగా, పుల్ల పుల్లగా మనం ఏదైనా వెరైటీగా తినాలి అనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అయితే దీనికోసం ముందుగా ఒక గ్లాస్ సగం రైస్ తీసుకున్నాను. అవి రైస్ బాగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే బాగుంటుంది, రైస్ అనేది విరగకుండా ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. తర్వాత ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకొని హీట్ కానివ్వాలి. తర్వాత బిర్యానీ మసాలా, చెక్క, లవంగాలు, ఇలాచీలు, సాజీరా ఇవి వేసుకోవాలి. అవి కొద్దిగా చిట్పట్ అన్న తర్వాత దాంట్లోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుసుకో కలిపేసుకోవాలి. ఇలా ఇవి క కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్, ఒక త్రీ మినిట్స్ అట్లా వదిలేస్తే ఇవి అనేటివి కలరు చేంజ్ అయిపోతుంది. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లో కచ్చపక్కగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది తీసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక కట్ట, రెండు కట్టలు గోంగూర ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నది వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పుదీనా కూడా వేసుకుంటున్నాను. దీంట్లో కలిసిపోయింది. తర్వాత ఈ గోంగూర వేసుకొని మొత్తం కలిసేలా అడుగు నుంచి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఈ గోంగూర అనేది కొంచెం దగ్గరకు వచ్చి మొత్తం ఇలా గులబడుతుంది కదా, దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత దీంట్లోనే ఒక రెండు టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటా వేసుకొని మొత్తం కలిసేలా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే ఈ టమాటా గోంగూర బాగా అనేది ఉడికిపోతుంది. తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్ అట్లా వదిలేయాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, మళ్ళీ అడుగంటకుండా. తర్వాత ఈ టమాటా మొత్తం ఉడికిపోతుంది. మళ్ళీ మూత తీసి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి, అడుగంటకుండా చూసుకొని.
తర్వాత దీంట్లో కొద్దిగా రుచికి సరిపడా కారము, పచ్చిమిర్చి ఆల్రెడీ మనం ఎక్కువనే వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోవాలి కారం అనేది. ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా బిర్యానీ మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత నేను ఒక గ్లాస్ సగం రైస్ తీసుకున్నా కదా, ఇక్కడ రెండు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ సగం కదా, ఇంకో సగానికి మిగతా సగం అట్లా. ఎందుకంటే నానబెట్టుకున్నాం కాబట్టి కొద్దిగా తక్కువగానే పడతాయి వాటర్ అనేటివి, లేదంటే రెండు గ్లాసులకు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు నీళ్ళు. తర్వాత ఇలా ఎసరు బాగా మరిగి ఇట్లా వస్తున్నప్పుడు దీంట్లో పక్కన కడిగి పెట్టుకున్న బియ్యాన్ని తీసుకొని ఇవి ఇందులోకి వేసుకోవాలి. ఈ బియ్యం వేసుకొని అడుగంటకుండా చూసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అడుగు నుంచి మొత్తం కలిసేలా ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేస్తే మొత్తం నీరు మొత్తం దగ్గరకు వస్తుంది. మధ్య మధ్యలో తీసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా. ఎక్కడ అడుగంటకుండా చూసుకోవాలి. తర్వాత నీరు మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత స్లిమ్లో పెట్టుకొని చూసుకుంటూ ఉండాలి. వాటర్ మొత్తం అనేటివి అబ్జర్వ్ చేస్తుంది దీనికి రైస్కి. ఇలా మొత్తం దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇలా మొత్తం సెట్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని వదిలేస్తే సరిపోతుంది. తర్వాత మొత్తం వాటర్ అనేటివి వెళ్ళిపోతున్నాయి, కానీ కొద్దిగా నీరు ఉంది. ఆ నీరుకి ఈ పలక అనేది విరిగిపోతుంది. ఇలా కింద నుంచి ఇట్లా పైకి ఇట్లా వేసుకుంటూ ఉండాలి. ఇలా టూ టైమ్స్ అట్లా వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఆ కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా పైకి కిందికి వేసుకోవాలి. పలక ఏదైనా ఉన్నా ఇరిగిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ గోంగూర పులావ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.